చిలక కథ. పట్టువదలని విక్రమార్కుడు మరలా మోదుగ చెట్టునెక్కి భేతాళుడిని తాళ్లతో కట్టి భుజాన వేసుకుని మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోంచి భేతాళుడు, విక్రమార్క మహారాజా, నీకు మార్గాయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను వింటూ విను అని ఇలా ప్రారంభించాడు. పాటలీపుత్రానికి అధిపతి విక్రమకేసరి. పరాక్రమకేసరి అతని కుమారుడు. రూపంలోనూ విద్యాబుద్ధుల్లోనూ పరాక్రమకేసరి అసమానుడని పేరు పొందాడు. ఒకనాడు వేటగాడు ఒకడు పంచవర్ణమాల అందమైన చిలుకను తెచ్చి, అయ్యా, దీని శక్తి అద్భుతమైనది. జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది మూడు కాలాల వృత్తాంతము చెప్పగలదు. ఇలాంటి చిలక మీలాంటి ప్రభువుల వద్ద ఉండవలసింది. కానీ మాలాంటి అల్పులకు దీన్ని ఉంచుకునే అర్హత లేదు. అందుకని దీన్ని మీకు బహుమతిగా తెచ్చాను అన్నాడు. పరాక్రమకేసరి దాన్ని స్వీకరించి వేటగాడిని పంపి చిలుకకు బంగారు పంజరం చేయించి దానిలో ఉంచి ఆహారం ఇప్పిస్తూ అప్పుడప్పుడు దానికి దాన్ని తనకి కావలసిన విషయాలు అడిగి తెలుసుకునేవాడు. కొన్నాళ్ళయ్యాక ఒకసారి పరాక్రమకేసరి ఆ చిలక వద్దకు వచ్చి విలాసంగా నవ్వుతూ, ఓ చిలుక, నీకన్నీ తెలిసినట్టు చెబుతావు కదా, నేనెవతిని పెళ్లాడతానో చెప్పు చూద్దాం అన్నాడు. అందుకు ఆ చిలుక నవ్వి, రాజకుమార, నేను ఇది చెప్పలేననుకున్నావా? విను. వేదాంతపురం అనే పట్టణాన్ని మహాధరుడనే రాజు పాలిస్తున్నాడు. అతనికి దేవతా ప్రసాదం వల్ల కలిగిన రత్నవల్లి నీలాగే త్రికాలవేది అయిన ఒక ఆడచిలుకను పెంచుకుంటోంది. ఒకరోజు నువ్వడిగినట్లే ఆమె కూడా తన చిలుకను తానెవరిని పెళ్లాడతానని అడిగింది. ఆ చిలుక నీ పేరు చెప్పి నువ్వామెకు భర్తవి కాగలవని చెప్పింది. రత్నవల్లి చాలా ఆనందించి చిలుక చెప్పిన రాజకుమారుడితోనే నా వివాహం జరిపించు అని తండ్రికి చెప్పింది. మహాధరుడు అలాగే నిశ్చయించుకున్నాడు. నీకు ఆ రత్నవల్లే భార్య అవుతుంది, నా మాట తప్పదు సుమా అంది. రాకుమారుడు సంతోషించి అచ్చి అది మొదలు రత్నవల్లినే పెళ్లాడాలనే కోరిక పెరుగుతుంటే తగిన వారి ద్వారా తన కోరికను తండ్రికి తెలియపరిచాడు. రాజు అంగీకరించి తన పుత్రుడికి వారి కుమార్తెనిమ్మని అడగడానికి మహాధరుడి వద్దకు యోగ్యులను పంపాడు. వారు చక్కగా మాట్లాడడంతో మహాధరుడు అంగీకరించి లగ్నపత్రిక రాయించి పంపాడు. పెళ్లి పెద్దలు శుభలేఖ పట్టుకుని పాటలీపుత్రం వచ్చి రాజుకిచ్చారు. రాజు సన్నాహాలతో సపరివారంగా వేదాంతపురం వెళ్ళాడు. వివాహం జరిగాక రాకుమారుడు మాత్రం కొన్ని రోజులు అత్తవారింట ఉండి భార్యను తీసుకుని తన ఇంటికి వచ్చాడు. రత్నవల్లి తనతో పాటు తన చిలకను కూడా తీసుకువచ్చింది. పరాక్రమకేసరి తన చిలక పంజరం పక్కనే దానికి పంజరం ఏర్పాటు చేశాడు. ఒకనాడు తన భార్యతో, ఒకరినొకరం వలచిన మనకింత సుఖం కలగడానికి కారణమైన మన చిలుకలు కూడా మనలాగే దంపతులై ఆనందం అనుభవిస్తుంటే బాగుంటుంది కదా అన్నాడు. ఆమె అవునంది. వారు రెండు చిలుకల్ని ఒకే పంజరంలో చేర్చారు. మగ చిలుక ఆడదాని దరి చేరబోగా, ఏం దగ్గరికి వస్తున్నావు, నన్ను వలచి కలుద్దామనుకుంటున్నావు కాబోలు, అలాంటి ఉద్దేశం మానుకో. ఎందుకంటే మగవాళ్ళు విశ్వాసఘాతకులు, వాళ్ళని నమ్మకూడదు. వివేకం కల ఆడది పురుషుడి పొత్తుని వర్ణించడం క్షే వర్జించడం క్షేమం. నేను ఎలాంటి నిశ్చయమే చేసుకున్నాను అంది ఆడచిలక. ఆ మాటలకు మగచిలక ఆశ్చర్యపోయి, ఏమి మగవారు విశ్వాసఘాతకులు, నమ్మదగని వారునా? ఇది చాలా వింత మాట సుమా. నమ్మదగని వారు ఆడవారే కానీ మగవారు ఎంతమాత్రమూ కాదు. స్త్రీలకుండే ధైర్యం, సాహసం, బొంకడంలో నేర్పరితనం, వంచన, ప్రాణహాని తెచ్చిపెట్టడం లాంటి గుణాలు మగవారికి ఉండవు. ఆడవాళ్ల మూలంగా ఆపదల పాలైన మగవారిని ఎందరినైనా చెప్పగలను. పురుషుడి వలన చెడిన స్త్రీని ఒక్కదాన్ని చెప్పు చూస్తాను అంది. క్రమంగా వాటి వాదం ముదిరింది. పురుషులే కానివారని ఆడచిలుక, స్త్రీలే అసాధ్యులని మగచిలుక తీవ్రంగా కలహించుకుని మధ్యవర్తులుగా ఉండడానికి తమ యజమానులైన రత్నవల్లి పరాక్రమ కేసరులను పిలిచాయి. వారు, మీరు మీ వాదాలకు తగిన కారణాలు చెప్పండి, ఇద్దరూ చెప్పిన సందర్భాలను బట్టి మేము తీర్పు చెబుతామన్నారు వారు. అప్పుడు ఆడచిలుక ఇలా చెప్పింది. అభయంకరమనే పట్నంలో వీరవల్మీక గుప్తుడనే వైశ్యశ్రేష్ఠుడుండేవాడు. అతనికి ధైర్యగుప్తుడనే కుమారుడు ఒక్కడే. అతను ఆకతాయిల స్నేహం చేస్తూ, తాగుబోతులతో కలుస్తూ, వేశ్యలను మరిగి తండ్రి సంపాదించిన ధనమంతా దొంగిలించి వేశ్యలకిస్తూ ఎవరిమాట లెక్క చేయకుండా ఉండేవాడు. తల్లిదండ్రులు ఎంత చెప్పినా ప్రయోజనం లేకపోయింది. ఇంట్లోని ధనమంతా వేశ్యలకు అర్పించడం చూసి అతని ప్రవర్తనకి రోసి ఇంటికి రానివ్వకుండా వెళ్ళగొట్టారు. ధైర్యగుప్తుడు డబ్బులు ఇవ్వలేకపోవడంతో వేశ్యకాంతలు తమ ఇంటికి రావద్దన్నారు. దానితో అతను మరో దేశం పోయాడు. చాలా దూరం తిరిగి అలకాపురం చేరి అక్కడ ధనగుప్తుడనే వైశ్యుడి ఇంటికి వెళ్ళి భోజనం అడిగాడు. భోజనం పెట్టించాక అతడు కులగోత్రాలు నివాసము అడగగా వైశ్యుడిని ధనికుడి పుత్రుడిని వివాదం వచ్చి ఊరు వదిలి దేశాటనం చేస్తున్నాను అని బొంకాడు ధైర్యగుప్తుడు. ధనగుప్తుడు అతన్ని తన వద్ద ఉంచుకుని గుణవతి బుద్ధిమంతురాలు ఏకైక పుత్రి అయిన అలంకారవతిని అతనికి ఇచ్చి వివాహం చేసి తన అనంతరం ఆస్తికి అతన్నే కర్తగా చేసి అల్లుడిని కూతుర్ని ఇంట్లోనే ఉంచుకున్నాడు. పతివ్రత అయిన అలంకారవతి భర్తనే దైవంగా ఎంచి అతనికి ఎలాంటి అసౌకర్యము రాకుండా సకలోపచారాలు చేసేది. కొన్నాళ్ళయ్యాక ధైర్యగుప్తుడు అత్తమామలతో ఏదో చిన్న విషయంపై తల్లిదండ్రులు కోపగించడం చేత వాళ్ళ మీద అలిగి వచ్చాను. చాలా రోజులైంది, వాళ్ళని చూడాలనిపిస్తూ ఉంది. మీరు అనుమతిస్తే నా భార్యను వెంటబెట్టుకుని పోయి మా తల్లిదండ్రులకి కోడల్ని చూపించి పది రోజుల్లో తిరిగి వస్తాను అన్నాడు. అత్తమామలు అతని కోరిక కాదనలేక కూతురికి విలువైన నగలు వస్త్రాలు ఇచ్చి తోడుగా కొందరు సేవకులను పంపారు. వారు కొంతకాలం వచ్చాక బహుమతులు ఇచ్చి వెనక్కి పంపేసి ధైర్యగుప్తుడు భార్యతో చాలా దూరం ప్రయాణించాడు. అరణ్యంలో ఎప్పుడో బాటసార్ల కోసం తవ్వబడి కాలక్రమంలో శిథిలమైన బావిని చూడగా అతనికి తాను అనుభవించిన వేశ్యాంగన సంగమ సుఖాలు జ్ఞాపకం వచ్చి బుద్ధి మళ్ళీ వాటి మీదకు మళ్ళింది. డబ్బు లేకపోతే ఆ సుఖాలు పొందలేడని అలంకారవతితో, ప్రాణేశ్వరి, ఇది భయంకరమైన అరణ్యం. ఇక్కడ దొంగల బాధ అత్యధికం. నీ సొమ్ములన్నీ మూటకట్టి ఈ ఊరు వచ్చాక ఇస్తాను అన్నాడు. ఆమె భర్త మాటలు నమ్మి అలాగే తీసి ఇచ్చేసింది. అతను ఆమె నా బావిలో తోసేసి ఎంతో ఆనందంగా తన ఊరు వెళ్ళి పూర్వం పరిచయం గల వేశ్యలకు ఆ నగలను సమర్పించి సుఖాలు అనుభవించసాగాడు. ఆ బావిలో తోయబడిన అలంకారవతి నీరు లేకపోవడం వల్ల ప్రాణాలు పోకపోయినా బయటకు రాలేక రోదించసాగింది. కొందరు బాటసారులు ఆ అరుపులు విని బావి వద్దకు వచ్చి ఆమెను చూసి బయటకు తీసి వృత్తాంతం అడగా దొంగల వల్ల ఇలాంటి స్థితి కలిగింది. నేను అలకాపురం వెళ్ళాలి అని చెప్పింది. వారు ఆ ఊరే వెళ్తున్నామని ఆమెను అక్కడికి చేర్చారు. నగలు అవి లేకుండా ఒంటరిగా తిరిగొచ్చిన కూతుర్ని ఏం జరిగిందని అడగగా భర్త చేసిన పని చెబితే వాళ్ళు చాలా కోపగిస్తారని అరణ్యంలో పోతుండగా మమ్మల్ని దొంగలు చుట్టుముట్టి నా ఆభరణాలు అపహరించి నా భర్తను ఎక్కడికో తీసుకుపోయారు. దిక్కు లేకుండా ఏడుస్తుంటే బాటసారులు నన్ను ఇక్కడికి తీసుకొచ్చి వదిలారు అని చెప్పిందామె. వారది నమ్మి తమ కుమార్తెకి అల్లుడికి జరిగిన నష్టానికి ఎంతగానో విచారించి, అమ్మా చింతింపకు, నీకు ఎన్నో నగలున్నాయి, నీ భర్తను వెతికి తీసుకురావడానికి మనుషులను పంపుతామంటూ ఓదార్చారు. ధైర్యగుప్తుడు తాను తీసుకుపోయిన ఆభరణాలను ఇస్తూ వేశ్యలతో సుఖపడుతూ కొన్నాళ్ళు గడిపాడు. అతని వద్ద ధనం అయిపోయేసరికి వారు రానివ్వడం మానేశారు. తండ్రి వద్దకు వెళ్ళే అవకాశం లేదు. అందుచేత మునుపటిలాగే అక్కడా ఇక్కడా తిరుగుతూ కాలం గడపసాగాడు. ధనగుప్తుడు పంపిన మనుషులు ఒక గ్రామంలో అతన్ని చూసి తమ రాకకు కారణం చెప్పి అతను మామగారింటికి రావడానికి అంగీకరించకపోతే మెల్లగా నచ్చచెప్పి మామగారింటికి తీసుకువచ్చి వదిలారు. అతను వచ్చాడని విని సంతోషించి భార్య ఎదురురాగా అతన్ని ఆమె ముఖం చూసే ధైర్యం లేక వెళ్ళిపోబోయాడు. ఆమె అతని చెయ్యి పట్టుకుని, ప్రాణేశ్వరా, ఎక్కడికి వెళ్ళిపోతావు? నీ వియోగం భరించలేక నిన్ను మార్చమని దేవుడికి వెయ్యి మొక్కలు మొక్కాను. నన్ను వదిలిపోవడం ధర్మమా? నీ ఆలోచన నాకు తెలుసు. దాని గురించి నువ్వేమీ భయపడక్కర్లేదంటూ తల్లిదండ్రులకి తానేం చెప్పిందో అతనికి వివరించి, నేను చెప్పింది నిజమని నమ్మేవారు నిన్ను వెతకడానికి మనుషులను పంపారు. ఇంక భయపడడం ఎందుకు? ఎప్పటిలాగే నా మీద ప్రేమతో సుఖంగా ఉండు అంటూ లోపలికి తీసుకెళ్ళింది. అతన్ని చూసి అత్తమామలు ఎంతో సంతోషించారు. అతను భార్యను మెచ్చుకొని కొన్నాళ్ల పాటు మహాబుద్ధిమంతుడిలా మెసిలాడు. ఆ వేళ వాళ్ళింట్లో ఏదో పండగని అలంకారవతి చాలా ఎక్కువగా నగలు పెట్టుకుని అలాగే పతితో శయనించింది. ఆ నగలు చూసి అతనికి మళ్ళీ దుర్బుద్ధి కలిగింది. ఛీ, దీనితో ఏం సుఖం? వారకాంతతో సంగమ సౌఖ్యం ఒక్కసారైనా చాలు. నూరేళ్లు భార్యతో సుఖపడడం ఎంతో, గడియసేపు వేశ్యతో గడపడం అంత. దీని ఒంటి మీద చాలా నగలున్నాయి. వీటిని అడిగితే ఈమె నగలు ఇస్తుందా? ఇవ్వదు. ఒకటే ఉపాయం అనుకుంటూ ఒక పెద్ద రాతిని తెచ్చి తెచ్చి నిద్రపోతున్న భార్యను చంపి నగలు ఒలుచుకుని ఎవరికీ తెలియకుండా పారిపోయాడు. తెల్లవారాక ఆ ఘోరం చూసిన అలంకారవతి తల్లిదండ్రులు జరిగింది సరిగానే ఊహించి తమ పుత్రిక చనిపోయిందన్న దుఃఖంతో కృశించి ప్రాణాలు విడిచారు అని చెప్పి ఆడచిలుక రత్నవల్లి వైపు చూస్తూ, విన్నావు కదా రాజపుత్రి, అంత ప్రేమతో పతినే దైవంగా భావించి సేవలు చేస్తున్న ఆమె భర్త క్రూరంగా ఆమెనెన్నో ఇడుముల పాలు చేశాడు. తలుచుకుంటే గుండె చెరువైపోతుంది. మగవాళ్ళు అలాంటి దుర్మార్గులు కనుకనే నమ్మకూడదన్నారు. అందరూ అలాగే ఉంటారా అని మీరు అడగవచ్చు. సాధారణంగా పురుషుడు తన భార్య ఎంత సౌందర్యవతి పతివ్రత అయినా పరకాంతల్ని వాంఛిస్తూనే ఉంటాడు. అది వారి సహజ గుణం. ఇక మీరే ఆలోచించండి అంది. రత్నవల్లి పరాక్రమసేనులు తల ఊపి మగచిలుకని చూస్తూ, స్త్రీలు దుష్ట స్వభావులు అన్నావు కదా, అదెలాగో చెప్పు అని అడిగారు.
అది చెప్పసాగింది. శరన్నిధానం అనే పురానికి సుగ్రీవుడు రాజు. ఆ నగరంలోనే సువర్ణుడనే మహాధనికుడైన కోమటి ఉండేవాడు. అతని కూతురు భద్రసేన రూపంలో రతీదేవి. ఒక్కతే కూతురైన ఆమెను తల్లిదండ్రులు అతి గారాబంగా పెంచుతున్నారు. తమ పుత్రికకు తగిన వరుణ్ణి తెచ్చి వివాహం చేయాలనే సంకల్పంలో వారుండగా చంద్రనగర నివాసి ధనదుడనే వైశ్యుడు తన ఏకైక పుత్రుడు బుద్ధిమంతుడైన రత్నాకరుడికి పెళ్లి చేయాలని వధువును వెతుకుతూ సువర్ణుడి గురించి విని వచ్చి అతని కన్యని తన కుమారునికి ఇమ్మని అడిగాడు. వారి గోత్రనామ విశేషాలు తెలుసుకున్నాక సువర్ణుడు అంగీకరించాడు. వివాహం జరిగాక రత్నాకరుడు భార్యను వెంట పెట్టుకుని తన ఊరికి వెళ్ళిపోయాడు. వ్యాపారం మీద నావలో ద్వీపాంతరం వెళ్ళిపోయాడు. భర్త వెళ్ళగానే భద్రసేన పరపురుషుల మీద వాంఛ పెంచుకుని తన కోరిక తీర్చుకుందుకు దూతిక సాయం తీసుకుంది. ప్రతిదినం తమ ఇంటికి పంచాంగం చెప్పడానికి వచ్చే బ్రాహ్మణ యువకుడికి దూతిక ద్వారా తన అభిప్రాయం తెలిపి లోబరుచుకుని అతనితో క్రీడించసాగింది. కొన్నాళ్ళయ్యాక చాలా ధనం సంపాదించుకుని రత్నాకరుడు ఇంటికి వచ్చాడు. ఆ రాత్రి దొడ్డివాకిలి బయట కాచుకుని ఉండవలసిందిగా ప్రియుడికి దూతిక ద్వారా కబురు పంపి తాను భర్త పట్ల ఎంతో ప్రేమ నటిస్తూ సేవలు చేయసాగింది. మగడు తొందరగా నిద్రపోక తన ప్రయాణ విశేషాలు చెబుతుంటే విధిలేక ఊ కొడుతూ వినసాగింది. నగరంలో గస్తీ తిరిగే రాజభటులు దొడ్డివాకిలి దగ్గర కూర్చున్న బ్రాహ్మణుని దొంగ అనుకుని బడితెలతో బాధేసరికి అతను కింద పడి విలవిలా తన్నుకోసాగాడు. దగ్గరగా చూసి పురోహితుడి పుత్రుడని గుర్తించి తమ పొరపాటుకి చింతిస్తూ దొడ్డి తలుపు తెరిచే సడి అవుతుంటే ఒక్క చెట్టెక్కి కూర్చుని చూడసాగారు. రత్నాకరుడు నిద్రపోవడం ఏంటి? భద్రసేన వెంటనే వచ్చి దొడ్డివాకిలి తెరిచింది ప్రియుడి కోసం. నేల మీద పడి విలవిలా కొట్టుకుంటున్న ప్రియుడిని చూసి ఏం జరిగిందో తెలియక అయ్యో ఇంక నేను ఎలా బతికేది అని ఏడుస్తూ అతన్ని కదిపి చూసింది. మాట లేదు. ప్రేమతో తన ముఖాన్ని అతని ముఖానికి చేర్చి ముద్దాడుతుంటే ప్రాణం పోతున్న క్షణంలో తెరిచిన అతని నోరులోకి ఆమె ముక్కు వెళ్ళగా అప్పుడే ప్రాణం పోయి అతని నోటిలో ఆమె ముక్కు ఉండిపోయింది. ఎంత ప్రయత్నించి లాగినా రాలేదు. ముక్కు తెగి ముఖమంతా రక్తమండలమైంది. ప్రియుడు పోయాడు, ముక్కు పోయింది. వికృత రూపానికి భర్త లోకులు ఏమనుకుంటారో అని చింతించింది. తన ప్రవర్తన ఎలాగో తెలిసిన భర్తే అతన్ని చంపి ఉంటాడు. అతని మీద కసి తీర్చుకోవాలని నిశ్చయించుకుని శవాన్ని వదిలి పడక గదిలోకి వెళ్ళి పెద్ద గొంతుతో ఏడవసాగింది. ఇంట్లో వాళ్ళొచ్చి ఏం జరిగింది అని అడిగారు. ముందే రక్తం పూసి సిద్ధం చేసుకున్న చురకత్తిని ముక్కుని వాళ్ళకి చూపించి చెప్పడానికి ఏముంది, పాపాత్ముడు నా పతి. దేశాంతరం నుంచి వచ్చి నిర్దోషినైన నన్ను ఈ కత్తితో ముక్కు కోసేశాడు. ఇంత దారుణం ఎవరైనా చేస్తారా? ఇంకా నాకు ఈ బతుకెందుకు? ధర్మాధర్మాలు విచారించేవారెవరు అంటూ మరింత గట్టిగా ఏడవసాగింది. ఆ సందడికి ఇరుగు పొరుగు వారు కూడా వచ్చి ఆ వృత్తాంతం విని ముక్కు కోయబడిన భద్రసేన మాటలే నిజమని రత్నాకరుని దూషించసాగారు. అప్పటికే నిద్రలోంచి లేచి భార్య మాటలు విని ముక్కు తెగి ఉండడం చూసి అతను అయోమయంలో ఉండిపోయాడు. అంతలో తెల్లవారింది. ఆమె ఏడుస్తూ రాజభవనం ద్వారం వద్దకు వెళ్ళింది. అదేమిటో తెలుసుకురండి అని రాజు సేవకులను పంపాడు. వాళ్ళు ఆమె నుంచి తెలుసుకుని వచ్చి రాజుకి చెప్పారు.
అతను ఆశ్చర్యపడి తక్షణమే రత్నాకరుని రప్పించి, ఇష్టం లేకపోతే వదిలేయాలి గాని ఇదేం పని? అగ్నిసాక్షిగా పెళ్లాడిన భార్య మీద కనికరం లేకుండా ముక్కు కోసి వికృతం చేస్తావా? ఎందుకు ఇలా చేశావు? నిజం చెప్పు అని గద్దించాడు. రత్నాకరుడు భయపడుతూ, మహాప్రభో, నా భార్య పట్ల నేనే తప్పు చెయ్యలేదు. ఆమె మీద నాకెంతో ప్రేమ. ఈమె ముక్కు ఎలా నరకబడిందో నాకేమీ తెలియదు. నిజానిజాలు భగవంతుడికే తెలియాలి. ఆ పైన తమ చిత్తమని మొరపెట్టుకున్నాడు. రాజు భద్రసేనని చూసి, నీ మీద తనకు అమితమైన ప్రేమని, తానే పాపము ఎరగనని నీ భర్త అంటున్నాడు. విన్నావు కదా, నువ్వేం చెబుతావు అని అడిగాడు. ఆమె చేతులు జోడించి, దేవా, రాత్రి నా పతి చెంత పడుకున్నప్పుడు నా ముక్కును మరెవడు వచ్చి కోస్తాడు? కోయకుండా ఎలా పోయింది? నా ముక్కును నేను కోసుకోను కదా. కోసినవాడు నా మగడే అని విన్నవించుకుంటున్నాను. నేనే తప్పు చేయలేదని అతనే ఒప్పుకున్నాడు కదా. ధర్మజ్ఞులైన మీరే ఎవరు నేరస్తులని మీకు తోచితే వారికి కఠిన శిక్ష విధించండి అంది ఏడుస్తూ. ఆమె ఏడవడం చూసి రాజు చాలా జాలిపడి రత్నాకరుడే ఆమె ముక్కు కోసి ఉంటాడని నిశ్చయించి, ఈ దుష్కృత్యం చేసిన వాడివి నువ్వే అని నిస్సందేహంగా తేలుతోంది. స్త్రీ కులకాంత అయిన ఈమెను అక్రమంగా పరాభవించి ముఖం వికృతపరిచినందుకు నీకు మరణదండం విధిస్తున్నాను అన్నాడు. అదే సమయంలో రాత్రి గస్తీ తిరుగుతూ బ్రాహ్మణుని చావబోదిన భటులు వచ్చి రత్నాకరుడికి విధించబడిన శిక్ష విని రాత్రి జరిగిందంతా వివరించి, దేవా, ఈ రత్నాకరుడు నిరపరాధి. ప్రాణం పోయే సమయంలో ఈమె ఈ బ్రాహ్మణుని ముద్దులాడుతుంటే ఈమె ముక్కు నోటిలో ఉంది. ఆ క్షణంలో ప్రాణం పోవడంతో అతని పళ్ళు గిట్టకరుచుకుపోయి ముక్కు రాక బలవంతంగా లాగడంతో ముక్కు తెగిపోయింది. మీరు పరీక్షిస్తే ఆ బ్రాహ్మణుడి శవం నోటిలో ఈమె ముక్కు ముక్క ఉంటుంది అన్నారు. రాజు శవాన్ని పరీక్ష చేయగా ముక్కు ముక్క ఆ శవం నోట్లో ఉంది. రాజు తన బుద్ధిహీనతకు విచారించి రత్నాకరుని వదిలిపెట్టి మహాకోపంతో ఆ శిక్షను భద్రసేనకి విధించాడు. నిజం బయటపడినందుకు అందరూ సంతోషించారు. విన్నారు కదా, రత్నాకరుడు ఎంత అనురాగం కలిగి ఉన్న అతని భార్య దుష్ట స్వభావం వల్ల అతని ప్రాణానికే అపాయం తెచ్చింది. దేవుడి దయ వల్ల బతికి బయటపడ్డాడు కానీ లేకపోతే మరణదండనకి గురయ్యేవాడే కదా. మేమిద్దరం చెప్పిన వృత్తాంతాలు విన్నారు. బాగా ఆలోచించి తీర్పు చెప్పండి అని ఒకేసారి ఒకేసారి ఆగి భేతాళుడు, వారు చెప్పిన తీర్పు నేను చెప్పను, ఏది న్యాయమో నువ్వే చెప్పు విక్రమార్క అన్నాడు. అప్పుడు విక్రమార్కుడు, మగవాడు ఏం తప్పు చేసినా చెల్లుతుంది. స్త్రీలకి అలా కాదు. మగాడికి స్వతంత్రం ఉంది, మగవలకి లేదు కనుక యువతి ప్రవర్తనే అక్రమమని నా అభిప్రాయం అన్నాడు. విక్రమార్కుడికి ఈ విధంగా మౌనభంగం కాగానే భేతాళుడు కట్లు విడిపించుకుని రివ్వున ఎగిరిపోయి మోదుగ చెట్టు కొమ్మకి తలకిందులుగా వేలాడసాగాడు. విక్రమార్కుడు మళ్ళీ అతని కోసం బయలుదేరాడు.